Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. గార్ల పట్టణ కేంద్రంలో హనుమాన్ విజయోత్సవ శోభయాత్ర. శ్రీరాముని భక్తుడు శ్రీ హనుమాన్ విజయోత్సవ పండుగను భక్తులు హనుమంతుని భక్తి శ్రద్ధలతో పూజించి హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. హనుమాన్ విజయోత్సవాన్ని హిందూ సంస్కృతి మరియు సమాజంలో ఒక ముఖ్యమైన భాగం. ఆంజనేయ స్వామి తన భక్తులకు కష్టాలను తొలగించి సుఖశాంతి సమృద్ధిని ప్రసాదిస్తాడని భక్తులు నమ్ముతారు. ఈ పండుగ ద్వారా స్వామివారి అనుగ్రహం పొందుటకు భక్తులు పూజలు చేశారు.
శ్రీరాముని భక్తుడు శ్రీ హనుమాన్ విజయోత్సవ పండుగను భక్తులు హనుమంతుని భక్తి శ్రద్ధలతో పూజించి హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. హనుమాన్ విజయోత్సవాన్ని హిందూ సంస్కృతి మరియు సమాజంలో ఒక ముఖ్యమైన భాగం. ఆంజనేయ స్వామి తన భక్తులకు కష్టాలను తొలగించి సుఖశాంతి సమృద్ధిని ప్రసాదిస్తాడని భక్తులు నమ్ముతారు. ఈ పండగ ద్వారా స్వామివారి అనుగ్రహం పొందుటకు భక్తులు పూజలు చేశారు. శనివారం ఆంజనేయ స్వామి విజయోత్సవాన్ని పట్టణ కేంద్రంలో పురవీధుల గుండా జై శ్రీరామ్ జై హనుమాన్ అను నినాదాలతో హిందూ భక్తులు, విశ్వ హిందూ పరిషత్ ధర్మ జాగరణ సమితి, బజరంగ్.